నల్లమల అందాలు వెదజల్లు ఆహ్లాదంతో ఆనందిస్తూ రమణీయ ప్రకృతి మధ్య సాగిన పయనం ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీశైలంకు చేరింది. ఆనక అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారి స్పర్శ దర్శనం జరిగింది. అనంతరం స్థానికుల సమాచారంతో ఉపాహారం తినేందుకు శ్రీశైలంలోని కొత్తపేటలో ఉన్న నాయక్ గారి అల్పాహారశాలకు వెళ్ళాము. పదిహేడేళ్లుగా నిర్వహణలో ఉన్న ఈ ఆహారశాలకు నాణ్యమైన ఆహారం అందించు ఉపాహారశాలగా గుర్తింపు ఉంది. దోశ కాల్చేందుకు తాజా నూనె వినియోగించడం మంచి పరిణామం. కావాల్సిన మేరకు ఉపయోగించి నూనె ప్రభావం లేకుండా ఎర్రకారం బాగా విస్తరించి ఆకర్షణీయమైన వర్ణం రూపు వచ్చేలా చక్కగా కాల్చారు దోశ. అరిటాకులో రెండు పచ్చడులతో అందించారు.
షరీఫ్ అండి నా పేరు.
షరీఫ్ గారు, ఎక్కడ మీది?
హైదరాబాద్ అండి, బాలాపూర్, నాదర్గుల్ బాలాపూర్.
హైదరాబాద్, బాలాపూర్. ఓ అవునా? మీరు శ్రీశైలం వస్తూ ఉంటారా?
నెలకు ఒకసారి వస్తామండి మేము.
వస్తూ ఉంటారు. పోతే ఇక్కడికే వచ్చారు ఆహారశాలకి.
ఎందుకలా?
ఇక్కడ ఫుడ్ మంచిగా ఉంటుంది అని చెప్పి.
ఈడ టిఫిన్ బాగుంటుంది. ఇక్కడ దోశ స్పెషల్ ఇక్కడ.
అవునా? ఏ దోశ ఇష్టం మీకు బాగా?
మసాలా దోశ అండి ఇక్కడ.
మసాలా దోశ. ఇంతకు మునుపు కూడా వచ్చున్నారు మీరు?
వచ్చామండి ఇక్కడ.
అన్నా చెప్పండి అన్న, ఇక్కడ ఎప్పటి నుంచి తింటూ ఉన్నారు?
నా పేరు నరేష్ అండి. మేము మాకు తెలివి వచ్చినప్పటి నుంచి ఇక్కడనే శ్రీశైలం వస్తుంటాము. మంత్లీ మంత్లీ వస్తుంటాం ఇక్కడికి మేము. మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రతి నెలకు ఒకసారి శ్రీశైలం దర్శనం చేసుకోవడానికి వస్తుంటాం అప్పుడప్పుడు.
వస్తారు. ఇక్కడ ఏ దోశ ఇష్టం మీకు బాగా?
మసాలా దోశ అని, ఇడ్లీ అవి తింటుంటాం మేము.
మసాలా దోశ. మీ మిత్ర బృందం వచ్చారా?
మేము ఉత్తరవిందం వచ్చాము. మా మా ఫ్రెండ్ భానుప్రకాష్, నరేష్,
అన్న నమస్తే.
షరీఫ్.
షరీఫ్ గారు.
లింగారెడ్డి, మాది కర్ణాటక, యాదగిరి డిస్టిక్, గురుమిట్కల్ తాలూకా. మేము జనరల్గా ఎప్పటికి వస్తుంటాము. బాగుంటుంది టిఫిన్. సాయంత్రం మిర్చి బజ్జీ అని వడ కానీ బాగుంటుంది. ఇప్పుడు కూడా టిఫిన్ కూడా మంచిగా ఉంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇప్పుడు ఏం తింటూ ఉన్నారు మీరు?
ఇప్పుడు ఇడ్లీ తింటున్నాము, ఇడ్లీ కూడా మంచిగా ఉంది, పూరి మంచిగా వస్తుంటాం సార్.
ఇక్కడికి వస్తూ ఉంటారు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఇక్కడ నిర్వాహకులు శివ గారు. నాయక్ గారు ఎవరు?
మా నాన్నగారండి.
కాలం చేశారు నాన్న.
కాలం చేశారు.
ఎప్పుడు?
త్రీ ఇయర్స్ అవుతుంది.
అవునా? ఎప్పుడు ప్రారంభించారు నాన్న?
మేము ఒక సిక్స్టీన్ ఇయర్స్ సెవెంటీన్ ఇయర్స్ అవుతుంది మా నాన్నగారు ప్రారంభించారు.
మీ నాన్నగారు ప్రారంభించారు. మంచి పేరుంది ఇక్కడ శ్రీశైలంలో. ఆ పేరు ఎలా గడించారు, ఎలా పొందారు?
అంటే మామూలుగా మనదేముందండి, ఏదైనా జనాదరణ బట్టే ఉంటుంది. మనం మాట్లాడే మాట, మన ఇచ్చే క్వాలిటీ, ఏదైనా మన పద్ధతిని బట్టే ఉంటుంది ఏదైనా సరే.
అదే అదే.
అది
మీ నాన్నగారి తర్వాత మీరు నిర్వహణ చూస్తూ ఉన్నారు.
నేను చేస్తానండి.
ఏమేమి ఉంటాయి మన దగ్గర?
ఇడ్లీ, దోశ, పూరి, ఉగ్గాని బజ్జీ, వడ అంతే. ఈవినింగ్ నలభై రూపాయలండి ప్లేట్ ఏదైనా.
ఎంత ధరలు ఎలా ఉంటాయి? సార్? సాయంత్రం కూడా ఉంటుందా?
సాయంత్రం స్నాక్స్ పెడతానండి ఓన్లీ బజ్జీ, బొండా, వడ అలా.
ఎక్కడుంది మన శ్రీశైలంలో ఈ చిరునామా?
శ్రీశైలంలో కొత్తపేట అన్నదానం బ్యాక్ సైడ్ అంటే ఎవరైనా చెప్తారు, నాయకుడు అంటే ఎవరైనా చెప్తారు.
అవునవును. దోశల్లో ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
మసాలా దోశ, ప్లెయిన్ దోశ, కారం దోశ ఇవే అండి అక్కడ ఉండేది ఎక్కువ అంతే.
ఇంకా ఇడ్లీ, ఉగ్గాని.
ఇడ్లీ దోశ ఇడ్లీ దోశ పూరి, ఉగ్గాని బజ్జీ, రాగి ఇడ్లీ కూడా వేస్తాను. కాకపోతే ఇది వింటర్ కదా, బాడీ కోల్డ్ అని చెప్పి వేయను.
ఆహా, రాగి ఇడ్లీ కూడా ఉంటుంది. ఆహా.
అది కూడా కోల్డ్ పదార్థం కాబట్టి అందుకని వేయను అనమాట. అలా
మీరు తయారు చేస్తుంటారా దోశలు కానీ? మీరు తయారు చేస్తుంటారు దోశ?
మేము చేస్తామండి, మేము చేస్తాము, మా వర్కర్స్ కూడా చేస్తారనమాట. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రారంభించి మనమే ఎర్లీ మార్నింగ్ లేచి మనం ఫస్ట్ ఇడ్లీ, చట్నీ, దోశ అవన్నీ కలిపేసుకుంటాను, తర్వాత ఇవన్నీ అలా
దోశలైనా మీరు చేస్తుంటారు.
వేసుకుంటాను. మాకు ఫస్ట్ నుంచి అలవాటు కాబట్టి వేస్తాను.
ఆహా
దట్టు నేను కూడా ఎంహెచ్ఎం చేశాను అనమాట, మాస్టర్ ఆఫ్ హోటల్ మేనేజ్మెంట్ చేశాను.
ఆహా ఓ
షెఫ్గా చేసి అక్కడ డాడీ ఎక్స్పైర్ అయ్యే ముందు కొద్దిగా వచ్చాను అనమాట ఇక్కడ.
ఓ మీరు పట్టుంది ఈ రంగం మీద మీకు.
ఆల్రెడీ ఉంది. నేను ఫైవ్ స్టార్ హోటల్ చేశాను అనమాట. కేరళ చేశాను, గోవా చేశాను, హైదరాబాద్ చేశాను, కొచ్చి చేశాను.
ప్రస్తుతం ఇప్పుడు పూర్తి నిర్వహణ మీరే.
నేనే నేను మా మదర్ ఉంటారు.
అమ్మగారు, అమ్మగారి పేరు
అమ్మగారు రవణమ్మాబాయ్.
రమణమ్మబాయి. స్వస్థలం ఎక్కడ మీది?
మాది కుంట, వాదంపల్లె దగ్గర కుంట అని, చి కుంట దగ్గర వాదంపల్లె, ప్రకాశం డిస్టిక్ వస్తుంది.
ఆహా, ప్రకాశం జిల్లానా? ఆహా.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి మీరు?
దాదాపు మా నాన్నగారు చిన్నప్పుడే వచ్చారు, ఒక ఉపాధి నిమిత్తం వచ్చారు.
ఒక ఉపాధి నిమిత్తం వచ్చారు ఇక్కడికి.
తర్వాత సొంతంగా ఓన్గా ప్రిపేర్ చేసుకున్నాడు ఇదంతా.
ఆహా.
అలా మా నాన్నగారు అంటే ఇంక చిన్న హోటల్ నేర్చుకున్నారు.
మీ నాన్నగారు ఎక్కడ నేర్చుకోలేదు? ఆహా.
నేర్చుకున్న తర్వాత స్టార్ట్ చేశారు అనమాట. చిన్నగా స్టార్ట్ చేసి ఇలా ఈ రేంజ్కి వచ్చాం మనం.
ఉదయం ఎప్పటి నుంచి ఉంటుంది?
ఉదయం సెవెన్ థర్టీ నుంచి start, ten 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 thirty కల్లా అయిపోతుంది క్లోజ్. ఇంకా
పోతే శుభకార్యాలకి మీరు ఏమన్నా వండి వడ్డిస్తారా? ఇందాక పెద్ద
అంటే మామూలుగా ఏమన్నా వీఐపీలు వచ్చారనుకోండి, మినిస్టర్స్ కానీ వీఐపీస్ కానీ వచ్చారనుకో, వాళ్ళు తీసుకెళ్తారు
ఇక్కడి నుంచి వెళ్తుందా సిబ్బందికి? వాళ్ళ మంత్రులకు కానీ వాళ్ళ సిబ్బందికి కానీ ఇక్కడి నుంచి వెళ్తుంది.
తీసుకెళ్తారు మన దగ్గర నుంచి టిఫిన్ ఎక్కువ అనమాట.
ఆహా. అవును అవును.
మినిస్టర్స్ కానీ వీఐపీ ప్రోటోకాల్ వచ్చినా కానీ మన దగ్గరికి వస్తారు.
అన్న మీది శ్రీశైలమేనా? వస్తూ ఉంటారు ఇక్కడ టిఫిన్ చేయడానికి?
చాలా బాగుంటుంది. ఇప్పుడు వస్తూనే ఉంటాం అన్న.
ఆహా. మీకేమి నచ్చుతుంది ఇక్కడ?
అన్ని ఐటమ్ బాగానే ఉంటున్నాయి.
ఆహా. మీరు ఎప్పుడైనా తినాలనుకుంటే ఇక్కడికి వస్తారు.
ఇక్కడే సార్ మా స్టాఫ్, మా దేవస్థానం దాదాపు మూడు వందల మంది ఉంటే మూడు వందల ఇక్కడే వస్తారు.
మీ పేరు? ఓహో, ఆలయం, ఆలయంలో ఉంటారు మీరు. ఓహో, మీ పేరు?
నా పేరు కృష్ణ అండి.
ధన్యవాదాలు. ఎలా ఉంది రహీమి ఇడ్లీ? మనకి తెలిపిన వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఉందా లేదా?
అసలు ఎక్కువ ఇంకా ఎక్కువగా ఉంది.
అవునా?
చట్నీ అయితే సూపర్, చాలా బాగుంది.
సీను ఎలా ఉంది? సీను బాగుందా? ఆలయంలో పనిచేసేటువంటి సిబ్బంది ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు, స్థానికులు కూడా అలానే. పోతే కొందరు సుదీర్ఘకాలంగా స్వామివారి దర్శనానికి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు కూడా తెలిసిన వారైతే ఇక్కడికే వస్తూ ఉంటారు. మనకి ఇక్కడ పనిచేసే సిబ్బంది మన కార్యక్రమాలు చూసేవారు మనకు తెలపడం జరిగింది. ఈ నేపథ్యంలో స్వామివారి దర్శనం తర్వాత ఈ చక్కటి అల్పాహారం తింటూ ఈవేళ మీ ముందుకు రావడం ఆనందదాయకం. తొలుతగా ఇడ్లీ తీసుకున్నాను, సాధారణ పచ్చడి అలానే టమాటోలతో తయారు చేసినటువంటి ఒక పచ్చడి అందించారు. అరిటాకులు అందించడం శుభపరిణామం. ఎంత ఆహ్లాదంగా ఉంది ఆ ఆహారం కూడా. సిను, నువ్వైతే ఇడ్లీ తినేసావు, ఎలా ఉన్నాయి?
హ్మ్.
చాలా బాగుంది ఇడ్లీ, ఎక్సలెంట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఇడ్లీ శ్రీశైలంలో కూడా ఎక్కడ దొరకదు, ఇక్కడే చాలా బాగుంది.
హ్మ్. చాలా సంతృప్తి. అంటే సాధారణంగా ఇక్కడ అనేకం ఉంటాయి, ఎక్కడ బాగుంటుంది మనం తినే విధంగా తృప్తికరంగా అన్న దాంట్లో ఈ చాలా ప్రముఖంగా ఉంటుంది. మనకు తెలిసిన దాని మేరకు ఇక్కడికి వచ్చినందుకు పూర్తి సంతృప్తులు.
చాలా.
పచ్చడి కూడా కాస్తంత కారంగా బాగుంది. రాత్రి దోర్నాల్లో ఎలా ఉంది?
తోరణాలు తిన్నదైతే చచ్చిపోయాం అబ్బా.
రాత్రి కాస్తంత సీను ఇబ్బంది పడ్డాడు. ఓ చోట తిన్నాం, వచ్చే తరుణంలో ఆ కడుపులో మంట వచ్చింది కావాలి బహుశా, అంతేనా?
అంతే,
అయితే ఇక్కడ మాత్రం తృప్తి.
చాలా బాగుంది ఈరోజు చట్నీ కానీ ఇడ్లీ.
ఇడ్లీ కూడా మామూలుగా రవ్వ ఇడ్లీనే.
అవును,
చూడటానికి నేను చూస్తే బీప్ ఇడ్లీ ఏమనుకున్నాను, రవ్వ ఇడ్లీనే. ముఖ్యంగా పచ్చడి గురించి చెప్పాలి, కొంచెం కారంగా ఉంది. ఆ మాత్రం కారంగా ఉంటే చల్లదనం ఉంది. అది కాక ఇక్కడ చురకలు వేస్తూ బాగుంది, తినేందుకు కూడా ఎంతో ఇష్టంగా ఇంపుగా. ఇడ్లీ అత్యంత మృదువుగా ఉన్నాయి. మనం తింటున్నప్పుడు ఆ ఒక్క ముక్క అయినా కూడా తృప్తికరంగా ఉంది.
చాలా తిన్న తిన్నంతసేపు ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది.
అవునవునవును. అలానే అండి, నేను ఎక్కువగా వెళ్ళేటువంటి క్షేత్రాల్లో శ్రీశైలం ఉంటుంది. మా మిత్రులతో కలిసి ఎక్కువగా వస్తూ ఉంటాను. సీను నేనైతే ఇది ఐదోసారో ఆరోసారో కదా, ఎప్పుడు వచ్చినా కూడా.
అవును, ప్రతి ప్రతి సంవత్సరం వద్దాం వస్తానే ఉంటాము. లోకు దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచా రెండు వేల పంతొమ్మిది నుంచి అంత అంతకుముందు నుంచి కూడా ఇద్దరం కలిసి వస్తూ ఉంటాం అన్నమాట.
అంత మునుపు నుంచే. ఈరోజు మా చిన్ననాటి మిత్రులు సలీం, రహీం అంతకు మునుపు కూడా కలిసి వచ్చాము. మరలా ఈరోజు ఒక సంవత్సరంలో చెప్పాలంటే కనీసం మూడు నాలుగు సార్లైనా శ్రీశైలం వస్తూ ఉంటాం. శివయ్య అలా పిలుస్తూ ఉంటారు, వచ్చేస్తూ ఉంటాం. అదే సందర్భంలో ఇక్కడ ఆహారం గురించి కూడా కార్యక్రమం చేయడం నాకు ఎంతో ఆనందదాయకం. ఏం దోశ సలీం ఇది?
ఇది ఆనియన్ దోశ.
ఎలా ఉంది?
ఇందులో కారం వేశారు, అలాగే ఉల్లిపాయలు వేసి చాలా అద్భుతంగా ఉంది.
బాగుంది.
ఆ కలర్ కూడా చ- చూసేదానికి కూడా చాలా అందంగా ఉంది.
ఉల్లిపాయ దోశ రుచి వస్తాను. ఎలా ఉంది?
దీంట్లో అయితే రోస్ట్ చేశారు, ఆయిల్ లైట్గా వేసారు అన్నమాట, చాలా బాగుంది.
అది అదే నేను చెబుదాం అనుకున్నా.
సో ఆయిల్
ముఖ్యంగా నూనె అనేది ఎక్కువగా వినియోగం గల, బాగా కరకరలాడే విధంగా చేశారు. లోపల ఉల్లిపాయలు, ఆ పచ్చడి అయితే మెత్తగా ఒక కమ్మదనంతో రుచి ఉంది.
అవును అవును చాలా.
చాలా బాగుంది. పోతే కారం దోశ కూడా చెప్పడం జరిగింది. కారం దోశ కూడా రుచి చూసి ఎలా ఉందని చెప్తాను. ఏ దోశ రహీం ఇది?
మసాలా దోశ చాలా బాగుంది, ఎక్సలెంట్.
ఎలా ఉంది? ఇక్కడ ప్రతి ఆహారం కూడా చాలా బాగున్నాయి.
రుచి చూద్దాం కారం దోశ ఎలా ఉందన్నది. చూడొచ్చు, కారాన్ని బాగా దోశకైతే పట్టించారు. ఇందాక ఉల్లిపాయ దోశ తిన్నాను, ఇప్పుడు కారం దోశ తిన్నాను. ప్రాథమిక విషయాలు, నూనె వినియోగం అత్యంత మోతాదు ఎంతవరకు ఉండాలా అంతవరకే విరజల్లారు. మీరు చూడొచ్చు అక్కడ దృశ్యాల్లో. కారణంగా ఇప్పుడు తింటున్నప్పుడు ముఖ్యంగా నాకేంటంటే ఆ నూనె తగిలి వెంటనే ఎగుడు పుట్టించకుండా, వాస్తవానికి ఇక్కడ ఒక దోశ చాలు. ఏ రహీం, ఒక దోశ తిన్న కడుపు నిండిపోతుంది, అంత పెద్దదిగా ఉంది.
ఒకటి చాలు, ఫుల్ అయిపోతుంది.
కాకపోతే నూనె ఎక్కువ వినియోగం అయ్యి ఉంటే ఇంత దోశ అయితే తినలేం. ఎంతవరకు ఉండాలో అంతవరకు వండిన రీత్యా ఆ దోశ మొత్తాన్ని కూడా తినబుద్ధేస్తుంది, అంత బాగుంది. పోతే లోపల వినియోగించినటువంటి ఆ కారంలో పులుపుదనం ఎక్కువ లేదు. ఆ కారంలో పులుపుదనం ఉందనుకో మరింత పులుపు మన నాలుక తెలిసి అది కూడా వికారంగా ఉంటుంది ఆ రుచి. అలా లేకుండా ఎంతవరకు ఆ కారం వినియోగం కావాలో అంతవరకు వినియోగించారు. పోతే ముఖ్యంగా ప్రతి దోశ కూడా కరకరలాడుతుంది.
ఎగుట అనేది అనిపించట్లా, ఎగుట అనేది అనిపించట్లా. ఆయిల్ కూడా ఫ్రెష్గా యూజ్ చేస్తున్నారు.
అవునవునవును. అక్కడ పోతే నూనె విషయంలో కూడా వీళ్ళు అభినందించాలి. వాడిన నూనె అంటే బోండాలు గట్రా తయారు చేసినటువంటి నూనెతో కాకుండా అక్కడ గమనించవచ్చు, అక్కడ తాజా నూనె దోశల్లోకి వినియోగిస్తూ ఉన్నారు. చాలా సంతోషం మా మిత్రులతో కలిసి శ్రీశైలం రావడం, ఇక్కడ ఆహారశాల గురించి ఈ ప్రసారం చేయడం. తెలుసా? అవునా? ఏం పేరు మీ పేరు?
ఎవరు?
మీ పేరు చూస్తూ ఉంటారా?
నా పేరు శివ.
శివ గారు మన కార్యక్రమాలు చూస్తూ ఉంటారట. శ్రీశైలం ఇది?
మాది లోకలే, ఇక్కడ లోకలే శ్రీశైలం.
అవును, ఎక్కడ? లోకలే. ఏం చేస్తూ ఉంటారు?
మేము ఫోటో స్టూడియో నాది.
అవునా?
ఒకసారి మీరు చెప్పారంటే ఒంగోలు ఫుడ్ కూడా టేస్ట్ చేస్తుంటాం రెగ్యులర్, వీక్లీ ఒకసారి,
ఒంగోలు వస్తుంటారు మీరు? అవునా? ఆహా, వారానికి ఒకసారి వస్తూ ఉంటారు ఒంగోలు.
వీక్లీ టూ టైమ్ అట్లా వన్ టైం కానీ మంత్ ఫిఫ్టీన్ డేస్ కానీ.
పోతే ఇక్కడికి వస్తూ ఉంటారు మీరు?
బాగానే ఉంటుంది టిఫిన్.
బాగుంటుందా? మీరు తినాలనుకుంటే వస్తూ ఉంటారు ఇక్కడికి. ఓకే, సంతోషం మన వీక్షకులు శివ గారిని కూడా కలవడం. మీకు ఏమైనా శ్రీశైలంలో తెలిసిన అల్పాహారశాలలు ఉంటే నాకు తెలపండి. నాకు తెలిసినటువంటి మంచి అల్పాహారశాలలో ఇది ఒకటి, కావున ఇక్కడికి వచ్చాను. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసిద్ధి చెందిన వంటకంతో మీ ముందుకు వస్తాను. మీరు గమనించే ఉండొచ్చు బహుశా శ్రీశైలానికి వచ్చిన వారు సొంత వాహనాల్లో పోతూ పోతూ అయితే బొమ్మలు మాత్రం స్వామివారి బొమ్మలు ఓం నమః శివాయ అని కూడా రాయించుకుంటూ ఉంటారు.
మహాదేవ.
మా వాహనానికి సైతం ఆ విధంగా బొమ్మల్ని గీయించడం జరిగింది. అసలు ఏంటి ఈ చరిత్ర, ఎప్పటి నుంచి ఈ విధంగా జరుగుతుంది అన్నది అన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం ఇప్పుడు.
ఇది గత యాభై నలభై సంవత్సరాల క్రితం నుంచి, గతం నుంచి ఇది యాక్చువల్లీ అప్పట్లో ఎద్దుల బండి ఇది మనకు వచ్చినప్పుడు కూడా అది అప్పుడు కూడా దాన్ని కూడా కడిగి బొమ్మలు ఇచ్చేవాళ్ళు.
ఆహా, ఎద్దుల బండికి కూడా
అప్పుడు ఫస్ట్ వేసేవాళ్ళు అది. దానికి అప్పుడు బొమ్మలు అనేది వేసిన తర్వాత డబ్బులు అనేది అప్పుడు లేదనమాట. అప్పుడు ఆహారం కోసం ధాన్యాలు అవి ఇవి ఇచ్చేవాళ్ళు.
ఆహారం కోసం
ఓహో.
అప్పుడు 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 అప్పటి నుంచి ఇంకా అది అయిపోయిన తర్వాత మెల్లమెల్లగా జనరేషన్ మారే కొద్దీ జనరేషన్ మారే కొద్దీ మనకు ఈ వెహికల్స్ వచ్చాయి.
రూపాయి నుంచి
రూపాయల అది అది ధాన్యం రూపంలో కాకుండా ఇప్పుడు డబ్బు రూపంలో అంత ఇస్తున్నారు అనమాట. ఇంకా ఏ వెహికల్ అయినా మనం దాదాపుగా వచ్చే వెహికల్లో హండ్రెడ్ పర్సెంట్కి ఒక సెవెంటీ సిక్స్టీ పర్సెంట్ బండ్లు ఇంకా నమ్మకంతో వేయించుకుంటారు కానీ అన్ని అన్ని నమ్మకం శుభాలు జరుగుతాయి.
అవునవునవును.
దానికి సంకేతం ఇది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
మన యాక్చువల్ అయితే మేము ఇక్కడ ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నాము.
ఇదే పని
ఇదే పని. ఇంకా దీన్ని బతుకు తెరువు కోసం ఈయన స్థిరపడ్డాము. ఆ మల్లికార్జున స్వామి చూస్తున్నాడు, హ్యాపీగా ఉన్నాము.
ఇది మొదలైంది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి సార్.
ఇంకా ఆ నుంచి ఇంకా ఇదే, ఇంకా మాకు ఇదే పని. ఇంకా అదే ఆ దేవుడి సన్నిధిలో బతుకుతున్నాము. ఆ స్వామి అందరినీ క్షేమంగా చల్లగా చూస్తున్నాడు. ఏదైనా కానీ మనకు వాళ్ళ నమ్మకమే మా ఇంకా నమ్మకమే ఆ దేవుడు అనే ఆ విధంగా మాకు కూడా మేము హ్యాపీగా బతుకుతున్నాము.
ఇది చాలా కొత్తగా శ్రీశైలంలో కూడా ప్రత్యేకంగా ఫేమస్గా కూడా ఉంది.
మన భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇది బొమ్మలు అనేది మన శ్రీశైలంలో మాత్రమే. ఇది శివ సార్ నా పేరు.
మీ పేరు? ధన్యవాదాలు.
లింగము, నెమలి, అవి హోంకారము అవి వేస్తాము, బాగా వేస్తాము. ఎన్నో కోట్ల కారు వచ్చినా కూడా అది బొమ్మలు వేయించుకొని పోతారు.